నవరాత్రులు ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? dussehra పండుగ వెనుక అసలు రహస్యం నేను చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. navaratri అనేది శక్తి స్వరూపిణి అమ్మవారిని ఆరాధించే 9 రోజుల పండుగ. భూమి మీద మహిషాసురుడు అనే రాక్షసుడు భయానక పాలన చేస్తుండగా దేవతలు పార్వతీదేవిని వేడుకున్నారు. వారి స్వరాల్లో భయం నిండిపోయింది. పార్వతీదేవి శ్రద్ధగా విని ఆమె హృదయంలోని ప్రేమ అగ్నిగా మారింది. ఆ అగ్ని శక్తి స్వరూపిణి దుర్గాదేవి రూపంగా విరబూసింది. అమ్మవారు సింహ వాహనంపై దశ భుజాలతో ఆయుధాల సమేతంగా 9 రాత్రుల పాటు మహిషాసురునితో మహాయుద్ధం చేశారు. చివరిగా 10వ రోజు అతన్ని సంహరించి ధర్మానికి విజయాన్ని తీసుకొచ్చారు. అందుకే ఆ రోజు vijayadashami లేదా దసరాగా పండుగ జరుపుకుంటాం. ఈ 9 రోజులు అమ్మవారి 9 అవతారాలను పూజిస్తారు. ప్రతి అవతారం ధైర్యం, జ్ఞానం, విజ్ఞానానికి ప్రతీకం. ఇంకా వచ్చే 9 రోజుల పాటు దుర్గాదేవి అవతారాల రహస్యాలు, ఆమె శక్తి, ఆమె కథలు మీకు చెప్పబోతున్నాం. అందుకే వెంటనే మన అకౌంట్ ని ఫాలో చేసి ఒక్క వీడియో కూడా మిస్ కాకండి. ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్ లో జై దుర్గా భవాని అని టైప్ చేయండి. అండ్ ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి అండ్ do follow Dinesh.